Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన కర్రీ egg fry. ఈ egg fry అనేది ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇలా ట్రై చేసాం. ఎప్పుడు అంటే ఎగ్స్ని బాయిల్ చేసి దానిలో ఉప్పు కారం చల్లేసి కొంచెం సేపు వేపిన తర్వాత పక్కన ఉల్లిపాయ మగ్గబెట్టి దానిలో కలిపేస్తే అయిపోయింది egg fry. So అలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇలా ట్రై చేసాం. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్బ్గా ఉంది. మీకు అలాగే మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అండ్ పిల్లలైతే ఇదేదో కొంచెం కొత్తగా ఉంది అని కూడా ఇష్టపడతారు. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అవుతూ ఉండగా ఈలోపు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పై పెంకు తీసి మధ్యకు కట్ చేసి సొనని సెపరేట్ చేసి ఎగ్స్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఉంచుకోండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఈ ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం దీనిలో పసుపు యాడ్ చేసుకుని దానిలో ఎగ్ వైట్ మాత్రమే వేయండి. సొన వేస్తే సొన ఆ ఆయిల్కి పేలుతాయి అన్నమాట. సో అందుకనే సొన అనేది లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎగ్ వైట్ని వేసి ఆ పసుపులో కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం ఆ ఎగ్ అనేది కొంచెం వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇప్పుడు ఆ ఆయిల్లో వెల్లుల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఉంచుకుని ఆ వెల్లుల్లిపాయ ముక్కలు వేసి అలాగే కరేపాకు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దానిలో పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వండి. మన వక్తా క్రియేషన్స్లో ఎప్పుడూ ఏదో ఒక వెరైటీ చేస్తూనే ఉంటాం కదా, మీరు కూడా ట్రై చేస్తున్నారా? మీరు కూడా ట్రై చేస్తే మీ రిజల్ట్ ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గాక దానిలో సరిపడా కారం వేసి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయ ఆ కారం మసాలాల్లో బాగా మగ్గాక దానిలో ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్ వైట్ని అందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం పక్క నుంచి పెట్టుకున్న సొనల్ని దానిలో కలిపి ఒకసారి అంతా ఆ కారం, ఆ మసాలాలు అంతా కూడా ఆ సొనకి పట్టేలాగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా అండ్ టేస్టీగా ఉండే egg fry రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. ఇలానే ఏదో ఒక కొత్త వెరైటీస్తో, అలానే ఏదో ఒక కొత్త టాపిక్స్తో మీ ముందుకు వస్తుంది మీ Vaktha Creations. Okay, bye bye, thank you.